వైఎస్ వివేక గారి హత్య కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేక గారి హత్య కేసును మళ్లీ దర్యాప్తు చేయాలని చెప్పేసి కోర్టుతో ఆయన కుమార్తె సునీత నాంపల్లి సిబిఐ కోర్టును ఆశ్రయించడం, తాజా పిటిషన్ మీద ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి సిబిఐ కోర్టు నిన్న కీలక తీర్పును కూడా ప్రకటించింది. ఇప్పుడు ఈ వ్యవహారం మరోసారి రాజకీయంగా ఒక పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. ఎందుకంటే ఈ కేసు ఇప్పుడల్లా క్లోజ్ అవ్వదు. ఎందుకంటే ఇదే బూచీని రాబోయే ఎన్నికల్లో కూడా వాడుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ భావిస్తున్నందువలన సునీత ద్వారా మాటి మాటికి పిటిషన్ వేయించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మీకు అందరూ కూడా తెలిసిందే, సునీత తరఫున వాదన వినిపించే లాయర్ ఎవరు? మన సిద్ధార్థ లూథ్రా గారే. మన సిద్ధార్థ లూథ్రా గారే వాదన కూడా వినిపిస్తున్నాడు. సో ఎలాగైనా సరే ఈ కేసును అలా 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 పొడిగించుకుంటూ రాబోయే ఎన్నికల వరకు మరి ఈ అంశాన్ని ఆనాటికి రాజకీయాల్లో వాడుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇందులో భాగంగా సునీత తరఫున లాయర్ వినిపించినటువంటి వాదనలు చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. మొన్నేమో సిబిఐ అధికారులు సుప్రీంకోర్టుకు మా దర్యాప్తు మొత్తం అయిపోయింది, మీకు కావాలంటే మళ్ళీ చేస్తాము, లేకపోతే అవసరం లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కింది స్థాయి కోర్టు సిబిఐ కోర్టు మళ్ళీ దీని మీద విచారణ చేయడం, సునీత తరఫున లాయర్లు సమగ్ర దర్యాప్తు జరగకపోతే అసలు నిందితులు తప్పించుకునే ప్రమాదం ఉంది అని చెప్పేసి కోర్టులో వాదనలు వినిపించారు. హత్య కేసులో దర్యాప్తు కొనసాగితే మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయి అని చెప్పేసి కోర్టుకు చెప్పారు. మరి ఇన్ని రోజులు ఏం చేశారు, ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు అంటే ఇన్ని రోజులు సరిగా దర్యాప్తు జరపలేదా? మరి ఇన్ని రోజులు కూడా సిబిఐ కదా ఇన్వెస్టిగేషన్ చేసింది, ఇప్పుడు మళ్ళీ అదే సిబిఐతో మళ్ళీ ఇన్వెస్టిగేషనా? కింద పైన మందే అధికారం, కొంచెం ప్రెజర్ చేస్తే వాళ్ళు కూడా మన వైపు తిరుగుతారు, ఎలా కావాలంటే అలా ఇన్వెస్టిగేషన్ చేయించుకోవచ్చు, ఎలా కావాలంటే అలా మన మీడియాకి లీక్లు ఇప్పించుకోవచ్చు, అలా వైసీపీ మీద బురదజల్లచ్చు అన్న కోణంలోనే ఈ ఇన్వెస్టిగేషన్ నడుస్తుందన్న భావన కూడా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత సిబిఐని సప్లిమెంటరీ ఛార్జీస్ షీట్ వేసేలా ఆదేశించాలని చెప్పేసి కూడా కోరింది మన సునీత, అదే వివేకా గారి కుమార్తె సునీత.
వివేకా హత్య కేసులో A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్, అదేవిధంగా వైఎస్ భాస్కర్ రెడ్డి గారి సోదరుడు కుమారుడైనటువంటి అర్జున్ రెడ్డి మధ్య కీలక ఫోన్ సంభాషణ జరిగింది అని చెప్పేసి సునీత తరఫున లాయర్లు కోర్టుకు చెప్పారు. అంతేకాకుండా అర్జున్ రెడ్డి కిరణ్ యాదవ్ మధ్య ఫోన్ సంభాషణ మీద దర్యాప్తు చేస్తే కీలక విషయాలు వెలుగులోకి వస్తాయి అని చెప్పేసి సునీత తరపున న్యాయవాదులు సిద్ధార్థ లూథ్రా గారు, అదేవిధంగా ఎస్ గౌతమ్ వీరిద్దరు కూడా వాదనలు గట్టిగానే వినిపించారు. అయితే ఈ పిటిషన్ మీద నిందితుల తరపున ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వాళ్ళు మాట్లాడుతూ, వాళ్ళు కోర్టుకి విన్నవిస్తూ, ఇప్పటికే సిబిఐ దర్యాప్తు జరిగింది, ఆల్రెడీ వాళ్ళు పూర్తి చేశామని చెప్పేసి చెప్పడం జరిగింది. కొత్తగా విచారణ ప్రారంభించడం అవసరమా? అవసరం లేదు కదా. ఇక కొత్తగా విచారణ ప్రారంభించడం అవసరం లేదని చెప్పేసి వాళ్ళు వాదిస్తే దానికి కూడా మళ్ళీ అబ్జెక్షన్. ఇప్పటికే దాఖలైనటువంటి ఛార్జీ షీట్ సరిపోతుంది, మళ్ళీ దర్యాప్తు చేస్తే కేసు లేనిపోని దిశలకు వెళ్తుందని చెప్పేసి వాళ్ళ అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అయినా కానీ ఈ పిటిషన్ మీద ఇరుపక్ష వాదనలు విన్నటువంటి సిబిఐ కోర్టు వివేకా హత్య కేసులో పాక్షిక దర్యాప్తు చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. పాక్షిక దర్యాప్తు ఏదైతే అర్జున్ రెడ్డి కిరణ్ యాదవ్ మధ్య ఫోన్ సంభాషణ ఉందో దాని మీద పాక్షిక దర్యాప్తు చేయండి అని చెప్పేసి ఆదేశించింది. అంటే ఇదంతా కూడా ఒక ప్రీప్లాన్డ్గా వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి ముందు ముందు ఏ విధంగా ఉంటుందో చూడాలా. మొత్తంగా వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఎప్పటికప్పుడు కొత్త కొత్త మలుపులు తీసుకుంటుంది. ఇప్పుడు తాజా తీర్పుతో దర్యాప్తు మళ్ళీ వేగం పుంజుకునే అవకాశం కూడా ఉంటుంది. ఫోన్ రికార్డుల దర్యాప్తు కేసు అసలు కుట్రదారుల వైపు దారి తీస్తుందా, మరిన్ని సంచలన విషయాలు బయటపడతాయా అనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. మరి ఈ కేసు కొలిక్కి వస్తుందా, లేకపోతే తిరిగి తిరిగి మళ్ళీ వైసీపీ మీద బురదజల్లే కార్యక్రమాలు మొదలు పెట్టేస్తారా చూడాలి. ఎందుకంటే మన మీడియాకి కావాల్సింది, మన పచ్చ మీడియాకి కావాల్సింది ఏదో ఒక వార్త. ఇప్పుడు దీని మీద మళ్ళీ రోస్ట్ చేస్తారు, మామూలుగా చేయరు, ఇంకా బీభత్సం, ఇంకా రచ్చ చేస్తారు. ఇంకా చూద్దాం.